Morning లేచామండి, టైం వచ్చి సిక్స్ అయ్యిందనమాట. ఇంకా సూర్యోదయం అయితే అవ్వల ఈరోజు. మార్నింగ్ మార్నింగ్ నోట్లోంచి మాట కూడా రాదనమాట. ఏం చేద్దాం అనేది మీకు వీడియోలో చెప్తాను లాస్ట్లో అయితేనే. ఇంకా నెక్స్ట్ అయితే టీ అయితే పెట్టేసుకున్నాను, టీ మరుగుతుంది. పప్పు పెట్టుకున్నానండి, సాంబార్ పెడదాం అనేసి. అంటే ఇప్పటి నుంచి చేస్తేనే కానీ అవ్వదు కదా టైంకి. ఇంకా దాని గురించి అయితే సాంబార్కి అయితే పప్పు అయితే పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసి పప్పు అయితే పెట్టేసుకున్నాను. కొంచెం మంచు పడతా ఉండింది అనమాట. కొంచెం మంచు పడుతూ ఉండింది. ఇంకా కొంచెం టీ తాగితేనే కానీ మనసు అయితే మన స్వాధీనంలోకి రాదు. ఇంకా తర్వాత అయితే ఇల్లు క్లీనింగ్, అంట్లు తోమడం ఉన్నదన్నమాట. పప్పు ఉడికింది. ఆనపకాయ టమాటా రెండే ఉన్నాయి. పప్పు మెదిపేసుకుని ఇందులో వేసేసుకుని ఉడకబెట్టుకుంటాను. చింతపండు ఇందులో నానబెట్టుకున్నాను. కరివేపాకు అసలు దొరకట్లేదు కదా, నిన్నైతే మా చెల్లి వాళ్ళ ఆయన తీసుకొచ్చాడు. మా మరిది గారు అయితే కరివేపాకు ఎలా ఉండిందో మీకు చూపిస్తాను. ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్ కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు సాంబార్లో చేసుకుందాం. శనగపప్పు మినపప్పు అయిపోయిందనమాట. మనం ఇప్పుడు అవి అయితే తీసుకోవాలి. రాగిజావ కాసుకుందాం ఈరోజు కొంచెం. ఇది చింతపండు నిన్న ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టాను అన్నాను కదా, ఇది శనగపప్పు లేదా ఏటి?
మరి ఏంటి
కళాశాల
కలర్ షాంప శనగపప్ప? ఈ కలర్ శనగపప్పు ఏంటి సంజుబాబు? సంజుబాబు శనగపప్పు కాదమ్మా అది, కలర్ శనగపప్పు అంటున్నాడు. కలర్ శనగపప్పు అంటే ఏంటో మరి. ప్రతిదీ కూడా ఈ మధ్యలో ఆట ఎక్కువైపోయి ప్రతిదానికి కలర్ పెడుతున్నాడు అనమాట. పురుగు. సాంబార్ అయితే తాలింపు వేసానండి. సాంబార్ అయితే తాలింపు వేసానండి. ఇంకా బొంబాయి చట్నీ కూడా చేసాను అనమాట. రైస్ అయితే ఇప్పుడే కడిగి పెట్టాను సాయి మట్టికి. ఇడ్లీ వేసాను, ఇడ్లీ ఉడుకుతుంది. ఇంకా పని అంతా ఆల్మోస్ట్ వంట పని అంతా అయిపోయినట్టే. ఇంకా చెయ్యి చూడండి, ఇంకా సాంబార్ తాలింపు పెడుతుంటే కనుక ఆవిరి పట్టేసింది అనమాట. ఆయిల్మెంట్ అయితే రాసాను, చాలా బాధ అయితే పెట్టేసింది. ఏంటి
ఏడ పని చేస్తలేదు పైన పైన ఏడ పని చేస్తలేదు ఏమో పన్నీర్ చేశాను నేను.
ఏ పర్లేదులే, వేసవకాలమే కదా. గీజర్ పని చేయట్లేదా?
ఉమ్.
పని చేయట్లేదు గీజరు.
ఆ.
ఒకసారి వేసి మళ్ళీ చూసారా?
ఉమ్.
సరే, వెళ్తున్నారు స్కూల్కి,
ఇంకో మమ్మీ పద.
వెళ్ళండి.
బెల్లేస్తాను. నువ్వు పెట్టేసాను మమ్మీ, నడు మమ్మీ.
చాలాసేపు అయింది బెల్లేసి.
వేరే తినించేసావే.
రాగిజావ అయితే కాసుకుంటున్నాను, టిఫిన్ చేయకుండా తాగుదామనేసి. సాయికి కిరణ్కి అట్టండి. ఇంకా సాయికి అయితే వేస్తున్నాను. కిరణ్ అయితే బుడ్డీస్ని తీసుకెళ్ళాడు కదా దిగబెట్టి వచ్చేటప్పుడు, ఇంకా వాడికి అయితే అప్పుడు వేద్దాము. నాకైతే రాగిజావ. రాగిజావ ఎందుకు తాగుతున్నారంటారా? బీపీ ఎక్కువగా ఉంది కదండి, దాని గురించి అయితే మార్నింగ్ రాగిజావ తీసుకోండి అన్నారు. ఇంకా అందుకనేసి రాగిజావ అయితే కాసుకుందాం అనేసి రాగిజావ అయితే కాసుకున్నాను. ఇదంతా నేను తాగడానికే అనమాట. ఇది గిన్నె అయితే పెద్ద గిన్నె కాదు, చిన్న గిన్నె అనమాట. ఎంత ఉందో చూసారా, చిన్న గిన్నె. ఇంకా పెరిగేసుకుని తాగుదామనేసి ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు అయితే తీసుకున్నాను. ఇంకా సాయి అయితే క్యారేజీ బాక్స్ అయితే పెట్టేసుకుంది. ఇంక సాంబార్ అయితే పోసుకోవాలి. ఇంకా రెండు అట్లు వేసేస్తే ఇంకా టిఫిన్ అయితే అయిపోతుంది. ఇంక చూసారా, మార్నింగ్ బుడ్డీస్కి అయితే ఇడ్లీ, వీళ్ళకట్టు, నాకు రాగిజావ, మూడు ఐటమ్స్ అయ్యాయి ఇవాళ అయితే.
మొత్తానికైతే బుడ్డి స్కూల్కి వెళ్ళిపోయారు, సాయి అయితే రాజమండ్రి వెళ్ళిపోయింది. ఇక నేను నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. అంటే రైస్ అయితే కడిగి పెట్టాలండి ఇంకాను. పదకొండున్నరకు అయితే కడిగి పెడతాను రైస్ అనేది. ఇంకా రెండు నార్మల్ బ్లౌజులు ఉన్నాయి, రెండు వేసేస్తాను ఇలాగాను. ఒక టాపు, ఒక లైనింగ్ జాకెట్ మధ్య నుంచి కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ టాపు, ఈ లైనింగ్ జాకెట్ మధ్య నుంచి కటింగ్ పెట్టాలి. మిషన్లో బట్టలు అవుతున్నాయి, ఇంకా ఆరేసి రావాలన్నమాట. బట్టలు అయితే ఆరేసి రావాలండి. ఇంక ఇలాగా ఈ రెండు బ్లౌజులు కుట్టేద్దామని వేసి రెడీ అయ్యాను అనమాట. ఈ రెండు బ్లౌజులు స్టిచ్ చేసేస్తే మిగతా పని మిగతా తర్వాత చూసుకోవచ్చు. అంటే నిన్న ఏం కుట్ల, ఒక లైనింగ్ జాకెట్ కుట్టాను అంతే, నిన్న ఏమీ స్టిచ్ చేయలేదు. నిన్నైతే చాలా తలనొప్పి. ఇవాళ రా అదే చోళ జావా రాగి జావ ఏదో మొత్తం మీద అది ఎందుకు కాచి తాగినట్టే బీపీ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. దాని గురించి అయితే మార్నింగ్ అయితే రాగి జావ అయితే తాగితే ఎండకే బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి దీనికి కూడా పనిచేస్తుంది అన్నారని రాగి జావ తాగుదామనేసి ఈరోజు అయితే రాగి జావ అయితే తాగాను. రేపు పొద్దున్న ఏం చేస్తానో తెలియదు, ఇవాళ అయితే తాగాను కష్టం మీద. మొత్తానికైతే కటింగ్ రెడీగా ఉన్నామని రెండు జా వర్క్ అవుట్ అయిందండి. టైం వచ్చి పావు తక్కువ మూడు అయింది. ఇంకా కట్ట పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇవాళ రెండు లైనింగ్ రెండు మామూలు జాకెట్లు, ఒక లైనింగ్ జాకెట్, ఒక టాప్ అయితే కుట్టాను. కటింగ్ అయితే లేదు. ఇంక సరే కదా, ఎంత ఎండ కాసేస్తుందో చూసారా. బట్టలు అయితే తీయాలి, మేడ మీదకి అయితే వచ్చానమాట. ఇంత ఎండకి ఎక్కువసేపు కూడా బట్టలు ఉంచకూడదు. ఉంచేమా బట్టల పైన గోయింది. బుడ్డీస్ అన్నీ లైట్ కలర్లే కదండి, వాళ్ళు అయితే తొందరగా ఇది అయిపోతాయి అనమాట చిన్నపిల్లల బట్టలు. నావి కూడా జాకెట్లు కొత్త జాకెట్లు ఒకటి కదా, కలర్ షేడ్ అయిపోతాయి. దాని గురించి అయితే నేను తొందరగా తెచ్చేసుకుందామని పైకి అయితే వచ్చాను.
ఎండ చూసారా సర్రమని ఎలా కాస్తుంది. ఇవాళ ఫోన్లో మెసేజ్ కూడా వచ్చింది ఎండలు చాలా గట్టిగా ఉంటాయి అనేసి. మార్నింగ్ కువ్వు అని కూసేస్తుంది కదా అలా అనమాట. ఇంక మీకు యాప్ పోత చూపిస్తాను చూడండి. యాప్ చెట్టు అంత ఎంత బాగా నవ్వేస్తుందో, చాలా పూత పూసేస్తుంది అనమాట. ఇదంతా పూతే. మన డాబా నుంచి అంది ఇదో కొంచెమే, ఆ కొమ్మ అందదు. మధ్యలో చూసిన కాడ అలా పలవలేదు, చూడని కాడ ఉంది. కానీ యాప పువ్వు అంతా కూడా చాలా బాగా పూసిన చెట్టు నిండా. నెలాఖరుగా అనుకుంటా సంవత్సరాది. యాప పువ్వు పచ్చడి చేసేసుకోవడానికి రెడీగా ఉంటుంది యాప పువ్వు అయితే. బాగుంది కదండి, బాగుంది చెట్టు నిండా మంచి సువాసన వస్తుంది. చెల్లి వాళ్ళు అయితే గుమ్మడి వడియాలు వడియాలు అయితే పెట్టేసుకుంటున్నారు. నేను ఈ సంవత్సరం అయితే ఆ మధ్యలో మిరగాయలతోనే ఆపేసాను అనమాట. ఇంకా గుమ్మడి వడియాలు కానీ పిండి వడియాలు కానీ ఏం పట్టనండి. ఏం చేద్దామంటే అంత ఓపిక లేదు నాకు, అంత టైం కూడా లేదు. డీమార్ట్కి వెళ్ళినప్పుడు వడియాలు గొట్టాలు ఇవన్నీ దొరుకుతాయి. ఓ ప్యాకెట్ తెచ్చుకున్నామంటే అయిపోయాయి. అత్తగా అయిపోయాను ఏమీ కూడాను. అలా అని మా పిల్లలు కూడా ఓ అతిగా తినేయరు. ఇంకా దాని గురించి అయితే ఈ సంవత్సరం అయితే ఏం వడియాలు అయితే లేవు. సాయంత్రం మడపెడదాం. ఇంకా వర్క్ అయితే అయిపోయింది. ఏం కుట్టాను అనేది అయితే మీకు చూపిస్తానండి కిందకి వెళ్ళిన తర్వాత. ఇంక కిందకైతే వచ్చేసాను. ఇంక మార్నింగ్ నుంచి కుట్టినవి నేను ఇప్పుడు పని అయితే మొదలు పెట్టేసుకుంటాను. అందుకని కిందకైతే వేగంగా వచ్చేసాను. చూడండి, ఈ రెండు బ్లౌజులు పొద్దున మీకు మిషన్ ఎక్కక ముందు చూపించాను. ఈ రెండు అయితే కుట్టేయాలనేసి ఈ రెండు అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చి ఈ టాప్ కూడా మీకు చూపించాను మార్నింగ్ కుట్టాలనేసి, ఈ టాప్ కూడా కుట్టేశాను. అలాగే ఈ వర్క్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ చుట్టూరు వచ్చింది వర్క్ అయితే, సింపుల్ వర్క్ అనమాట. చూసారా, ఇలా సింపుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. బాగుంది కదా. హ్యాండ్ ఫుల్ హ్యాండ్ వచ్చిందండి. హ్యాండ్ చూపిస్తాను. హ్యాండ్కి ఇలా ఫుల్ వచ్చిందనమాట. కింద బార్డర్ వచ్చి ఇలా ఫుల్ వచ్చిందనమాట. అక్కడక్కడ చిప్స్ ఇచ్చాడు. ఇంకెలా అయితే చేయించుకున్నారు ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే. నేను మీకు మొత్తం అయితే చూపించట్లేదు, ఇది కొంచెం అలా బ్లౌజ్ స్టిచ్ చేశాననే చూపిస్తున్నాను అనమాట. ఇవండి ఈ నాలుగు కుట్టాను అనమాట. ఓ చీర ఫాల్ వేసాను. ఇంకెంత దిగిపోయాను, పని ఉంది చాలా మట్టుకి.
ఇంకా ఇల్లు తుడుచుకుని అంట్లోనే తోమేసుకుని కొంచెం టీ పెట్టుకుని ఈ పనులు అవుతున్నాయి. బుడ్డిసి వచ్చేలాగా ఈ పనులు చేసేసుకుంటే నాకు కొంత మనశ్శాంతిగా ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంక చేయలేను. ఇంకా దాని గురించి అయితే ఇంకా ఒక కేజీ అయితే గ్రేప్స్ ఇచ్చుకున్నానండి. బుడ్డీస్ అయితే చెరుకు గుత్తు తీసుకెళ్ళారు. ఇంకా ఇవి ఉన్నాయన్నమాట. కేజీకి కొంచెం తక్కువ ఉంటాయన్నమాట. వాళ్ళిద్దరూ ఒక గుత్తు అయితే తిన్నారనమాట. స్కూల్ నుంచి భోజనానికి వచ్చినప్పుడు కొంచెం అయితే తీసుకున్నారు. ఇంకైతే సపోటా పళ్ళు ఇచ్చుకున్నానండి, కేజీ అనమాట. కేజీ వంద రూపాయలు అంట. ఇంకా ఆ రేటే కానీ ఇంకా తక్కువగా అన్నాడు. ఇందులో అయితే కిరణ్ అయితే ఒక నాలుగు పళ్ళు మూడు పళ్ళు తీసుకు తిన్నాడు. కనమయ్య అయితే కేజీ ఉన్నాయి. ఇవాళ రేపట్లో అయితే తినేయాలి, నిలవ అయితే ఉండవు అనమాట. సపోటా పళ్ళు ఇప్పుడే కొనడం అనమాట. సపోటా పళ్ళు సాయికి ఇష్టం అండి, బాగా తింటుంది సపోటా పండు అంటే తనకు చాలా ఇష్టం. ఇవి ఇంకో మూడు కాయలు తిన్నట్టున్నాడు. కేజీ వంద రూపాయలు. ఇవి ఒక వంద రూపాయలు. ఈ ఫ్రూట్స్ అయితే ఈరోజు తీసుకున్నాను అనమాట. ఇరిగిపోయినాయండి పాలు అయితేనే. అంటే తీసుకొచ్చి అల్లులు అయిపోయింది కదా పాలు బాటిల్లోనూ లాస్ట్ ఉన్న పాలు అయితే ఇరిగిపోయినాయి అనమాట. ఇది ఏం చేద్దాం, ఇలా అయితే కలాకండ్ చేసామన్నమాట. ఆ మిగిలిన పాలతో అయితేనే చూసారా కలాకండ్ రెడీ అయిపోయింది. మనకి ఎంతగా దానికి అంతే వేస్తుంది అనమాట ఏదైనా సరేని. ఇప్పుడు దీనికి మనము ఎంతో పావు లీటర్ పాలకి పావు లీటర్కి ఇది వచ్చిందనమాట కలాకండ్. మటన్ అయితే కిరణ్ అయితే తీసుకొచ్చాడు, కడిగే శుభ్రంగా పెట్టేశానండి. దీన్ని అయితే కొంచెం అల్లం, వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కొంచెం పెరుగు అన్నీ వేసి మ్యాగ్నెట్ అది చేయాలన్నమాట. చేస్తాను, చేసిన తర్వాత చూపిస్తాను.
ఇంక ఉప్పు అయితే కారం అయితే మళ్ళీ ఏం అవసరం లేకుండా సరిపడగా వేసేసుకుంటున్నాను అన్నీ కూడాను. ఇంకా మళ్ళీ వేయనండి. పసుపు ఒక స్పూన్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది ఐస్ క్రీమ్ స్పూనే, దాంతో రెండు గట్లు వేస్తున్నాను అనమాట. చిన్నది బుల్లి స్పూను రెండు స్పూన్లు వేసుకున్నాను కారం. గడ్డ పెరుగండి ఫుల్గా ఒక స్పూన్, కొంచెం తోడంటే కొంచెం అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఫుల్గా మ్యాగ్నేట్ చేసుకుందాం. మనకి ఇవన్నీ కారం గట్ట సరిపోదు అనుకుంటే ఉప్పు కారం అయితే మనం ఫ్రై చేసుకున్నప్పుడు అయితే కొంచెం వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను సరిపడగా వేసుకుని మ్యాగ్నేట్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఒక అరగంట వదిలేసిన తర్వాత ఆయిల్ కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలు అయితే ఇలా కోసాను అనమాట. ఆనియన్స్లో అన్నీ కలిపి వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అంటున్నారు కానీ నేనైతే అన్నీ కలిపేసి మీకు ఫ్రై చేసుకుంటాను. మీకు ఫ్రై చేసిన తర్వాత అయితే చూపిస్తాను. వేగుతుంది కదా, కొంచెం కరివేపాకు వేసుకుని వేపుకుందాం, మంచి స్మెల్ వస్తుంది. బాగా వేగింది కదండి. ఇంకా మనం ఇది మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే స్లోగా వేసేసుకోవచ్చు. నాకు రెండు చేతులతో రెండు ఉన్నాయి కాబట్టి మొత్తం అంతా ఒకసారి ఇలా దిమ్మరేస్తున్నాను అనమాట. స్లోగా తేగనిద్దాం. జాయిగా మూత పెట్టేసుకుంటే స్లోగా వేగుతుందండి.
అయిపోయింది చూసారా. ఇంకా గ్రేవీతోనే పాటు మనకు ఉల్లిపాయ వేసిన వలన కర్రీ అయితే ఎలా వస్తుంది అనమాట. ఇలా ఉడికింది ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. నీళ్ళు వేసిన దానికన్నా ముక్క అయితే స్మెల్ స్మూత్గా చాలా బాగుంటుంది అనమాట. ఇదండి ఫ్రై అయితే నేను నేను చేసే విధానంలో అయితే. ఇంక బుడ్డీస్కి అయితే అన్నీ పడిపోతున్నాయి ఇవాళ చేతిలోంచి. బుడ్డీస్కి అయితే అన్నం ఉడికిపోయింది. అబ్బో కాలుతుంది ఇది, పడుకోకు. రైస్ రైస్ అయితే ఇది సెకండ్ ప్యాకెట్ అనమాట, డీమార్ట్లో తెచ్చిన ప్యాకెట్. ఇది కూడా చాలా బాగుందండి, నాకు నచ్చింది అనమాట. ఇంకా దీని నుంచి డీమార్ట్ నుంచి తెచ్చుకుంటే రైస్ గొడవ లేని పని. బాగుంది రైస్. నానా లేక పడుకో, బొబ్బెట్టి తెచ్చాను నాన్న. నానా బో తెచ్చిండు, లేకమ్మా లేకమ్మా నమ్మ కదా. కక్కొద్దా, ఉత్తిపో తింటావా? నీ పక్కన తినే. అమ్మ అక్కకి ఇచ్చేనా? అది తినేవే.